జగిత్యాల జిల్లా బీఆర్ఎస్ భవన్ లో కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ ప్రెస్ మీట్ నిర్వహించారు ఈ నేపథ్యంలో ఆయన మాట్లాడుతూ పసుపు బోర్డు సాధించిన ఘనత ఎమ్మెల్సీ కవిత గారిదేనని అన్నారు నాడు ఎంపీ హోదాలో పార్లమెంట్లో ప్రైవేట్ బిల్లు పెట్టారని అప్పట్లో ఉత్తమ పార్లమెంటేరియన్ అవార్డు ఎమ్మెల్సీ కవిత పొందారని గుర్తు చేస్తూ ప్రధాని మోదీకి కవిత నేతృత్వంలో నిజామాబాద్ ఎమ్మెల్యేలు అంతా కలిసి పసుపు బోర్డు ఇవ్వాలని కోరిన విషయంపై మాట్లాడారు అలాగే నాటి కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి రాధామోహన్జీకి కేరళ ముఖ్యమంత్రి కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఉమెన్ చాంద్ కి విజ్ఞప్తి చేశారని రెండు వేల ఇరవై మూడులోనే మోడీ పసుపు బోర్డు ప్రకటన చేశారన్నారు గతంలో పసుపు బోర్డు కంటే స్పైసెస్ బోర్డు మంచిదని ఎంపీ అరవింద్ మాట్లాడారని ఎన్ని అబద్దాలు ఆడినా ధర్మపురి అరవింద్ ను రెండు సార్లు ఎంపీగా గెలిపించారని ఎద్దేవా చేశారు పసుపు బోర్డు ఏర్పాటుతో సోషల్ మీడియాలో మార్పింగ్ చేసి పిచ్చి చేష్టలకు పాల్పడుతున్నారని ఆయన పేర్కొన్నారు రాజకీయంగా ఎదుర్కోలేక చిల్లర పనులకు తెరలేపుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు ఈనాటి ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు గట్టు సతీష్ ఓల్లెం మహేష్ తదితరులు పాల్గొన్నారు ఉన్నటువంటి మా జైత్యాలు కొరుట్ల పసుపు రైతులందరినీ కూడా ఇక్కడ నుంచి జైత్యాల నుంచి కూడా కొరట్ల నుంచి కూడా శాసనసభ్యులతో పాటు ఢిల్లీకి రైతులను కూడా మరి విమానంలో తీసుకెళ్లి ప్రధానమంత్రి మోడీని మరి ఇతర రాష్ట్ర ముఖ్యమంత్రులను కల్పించినటువంటి ఘనత మరి కవిత గారి ఐదు సంవత్సరాలు ఎంపీగా ఉన్నప్పుడు ఎంత చేయాలో సుడిగాలి పర్యటనగా తిరిగి మరి పసుపు పండించే ముఖ్యమంత్రులను ప్రధానమంత్రి మోడీ గారిని కలిసి అనేక పలుమార్లు కలిసి ఇవాళ పసు సాధించింది ఈ యొక్క ఇప్పుడున్న ఎంపీ మరి కవితక్క గారి మీద గెలవాలంటే అది మామూలు విషయం కాదు కాబట్టి ఏ విధంగా గెలవాలి అని అంటే ఆమె ఎత్తుకున్న పసుపు బోర్డు ఇస్తా అని చెప్పేసిన పసుపు బోర్డు నేను ఇస్తాను అని చెప్పేసి ఆమె ఇస్తే నువ్వు గెలుస్తావు అని చెప్పేసి మాత్రమే అది రాజకీయ కోణంలో ఆలోచించి ఆనాడు పసు బోర్డు ఐదు రోజులలో నేను తీసుకొస్తా అని బాండ్ పేపర్ రాసిచ్చి ఉత్తి మాటలు చెప్పేసి మళ్ళీ స్పైస్ బోర్డు వస్తే ఇది పసు బోర్డు కంటే గొప్ప అని చెప్పేసి చెప్పినటువంటి ఇదే ధర్మపురం అరవింద్ గారు నేను అది బిఎన్డబ్ల్యూ కార్యం అంటే బెంచ్ కార్ ఇచ్చిర్రు ఈ కారు ఇచ్చిర్రు ఆ కార్ అని చెప్పేసి వాళ్ళే చెప్పారు అంటే పస్ బోర్డు మోర్ దాన్ స్పైస్ బోర్డు అని చెప్పేసినటువంటి ఇదే ధర్మపుర అరవింద్ గారు ఇవాళ బాధ్యత రహితంగా మాట్లాడడం వారికి ఫస్ట్ నుంచి అలవాటే చిల్లర మల్లరగా వెకిలి చేష్టలు చేయడం కూడా ఫస్ట్ నుంచి అలవాటు ఒక పద్ధతిగా మాట్లాడడం ఒక పార్లమెంటరీ లాంగ్వేజ్ మాట్లాడడం కూడా ఆయనకు రాదది ఎందుకంటే ఇలా కవితక్క గారు మరి రైతుల పక్షాన పోరాడి ఆనాడు ఎంపీగా ఉండి మరి పసు బోర్డు సాధిస్తే ఇవాళ ఆయన చేసిన పని అయిందని మొన్న నిజామాబాద్కు వచ్చి కవిత గారు ఇది పసుపు రైతులకు శుభాకాంక్షలు చైర్మన్కు శుభాకాంక్షలు కాకపోతే ఇది ఎట్లా వచ్చింది ఏ విధంగా వచ్చిందని పూర్తి సవివరంగా నిజామాబాద్లో చెప్పినప్పుడు తెల్లవారి వెంటనే అరవింద్ ఆర్మీ అనే ఒక పేరుతోటి కవితక్క ఫోటోలన్నీ కూడా మార్పింగ్ చేసి పెట్టడం జరిగింది దీన్ని తీవ్రంగా మా మహిళల పక్షాన మేము జైత్యాల పక్షాన కూడా ఖండిస్తూ ఉన్నాం ఎందుకంటే ఇది ఒక నీ ఇంట్లో ఒక నీ తల్లికి నీ భార్యకు కూడా ఎటువంటి మార్ఫింగ్ చేస్తే వాడి ఒకరిది తలకే నీ తల్లిది నీ బిడ్డదో నీ ఇంకా నీకు ఎవరు ఉంటే నీ ఇంట్లో వాళ్ళది ఫోటో పెడితే నీకు కరెక్టే ఉంటుందా ఇది ఇది ఒకసారి కాదు చాలాసార్లు జరిగింది ఒక్కసారి ఇంకోసారి ఏదో బొన్న పెళ్ళికి వస్తే మాట్లాడడం ఈ చీర కట్టుకొని రంగురంగుల చీర కట్టుకొని ఇవన్నీ కూడా నీకు అలవాటుగా మారింది కాకపోతే ధర్మపూర్ అరవింద్ సంస్కారంగా మాట్లాడు నువ్వు ఒక ఎంపీగా నీకు ప్రజలు ఒక మంచి పదవిని రెండు సార్లు అప్పయప్పిను దాన్ని సక్రమంగా ఏ విధంగా ప్రజల అభివృద్ధి కోసం ఉపయోగించాలో ఏ విధంగా నేను పాలన చేయాలని చెప్పేసి పాలనను గాలికి కదేసి ఎక్కడో ఢిల్లీ పత్తలేడు జాడలేదు అసలు ఎక్కడుో తెలియదు అది అటువంటి మనిషి ఇవాళ కవితక్క గారి గురించి ఇలా ఆ ఫోటోలు మార్పింగ్ చేసిన దాని గురించి పూర్తిగా కూడా మేము ఖండిస్తూ ఉన్నాం దీన్ని తీవ్రంగా పరిగణిస్తూ ఉన్నాం మన జైత్యాల ఎస్పీ గారు కూడా డిఎస్పీ గారు అందుబాటులో లేరని చెప్పారు కంప్లైంట్ కూడా చేస్తాం ఇటువంటి పోస్టులను అసలు సుమోటోగా తీసుకోవాలి మహిళల పక్షాన ఇటువంటి అసభ్యకర పోస్టులు పెట్టినప్పుడు దీన్ని సుమోటోగా తీసుకొని దీన్ని వాళ్ళకు ఎవరైతే దీన్ని క్రియేట్ చేసారో వాళ్లకు తీవ్రమైన కఠినమైన శిక్షను వేయాలని చెప్పేసి కూడా ఈ పట్ల డిమాండ్ చేస్తూ ఉన్నాం మరి ఇవాళ మా సంజయ్ అన్న గారు చాలా పద్ధతిగా పరిపాలన చేస్తూ ఉన్నారు మీ పైన మరి గెలిచిన ఎమ్మెల్యే ఇదే ధర్మపూర్ అరవింద్ పైన గెలిచినటువంటి ఎమ్మెల్యే మా సంజయ్ అన్న అని చెప్పేసి మేము గర్వంగా చెప్పుకుంటాం మరి ఎట్లా పరిపాలన చేయాలో చూసి నేర్చుకొని మీరు ఢిల్లీ దాకా వెళ్తారు ఇటువంటి మాటలు మాట్లాడతారు ఏదో తిడితే పెద్దోన్నైతా అని మాట్లాడతారు ఏమైనా కూడా కవిత గారి గురించి చిల్లర మాటలు మాట్లాడడం చిల్లరగా పోస్టులు క్రియేట్ చేయడం బంజయ్ బిడ్డ నీకు ఇది మరొకసారి చివరగా చెప్తున్నామని చెప్పేసి అరవింద్ను మేము హెచ్చరిస్తున్నామని చెప్పేసి తెలియజేస్తాం ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మిత్రులందరికీ పేరు పేరు నమస్కారం కొద్దిగా బాగా జలుబు జ్వరము అన్నీ ఉన్నాయి దయచేసి నా గొంతు సరిగా రాదు మీ మీ కెమెరాల్లోన నా గొంతుని కొద్దిగా మాడిఫై చేయగలిగితే బాగుంటుంది అంటే గొంతుని కూడా మాడిఫై చేయవచ్చు ఏమన్నా రెండు విషయాలు ఇప్పటివరకు మా మాజీ జెపి చైర్మన్ వసంత గారు మీకు డీటెయిల్గా చెప్పినారు సో స్టార్టింగ్ ఏంటంటే మొట్టమొదటగా పసుపు బోర్డు వచ్చినందుకు మేమందరం కూడా బీఆర్ఎస్ పార్టీ వైపు నుండి స్వాగతిస్తూ ఉన్నాం మొట్టమొదలుగా మా మాజీ ఎంపీ ప్రస్తుత ఎమ్మెల్సీ కవిత గారికి కృతజ్ఞతలు అట్లానే మా సంస్కారం ప్రకారం కొద్దిగా లేట్ అయినా బాగా డిలే చేసిన మీరు రాజకీయ కోణంలో చూసినా ఇప్పటికి కూడా మేము మా సంస్కారంగా ఇప్పుడు ఇచ్చిన కేంద్ర ప్రభుత్వాన్ని కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం అది మా సంస్కారం కవిత గారు ఇత్తనం పెట్టి దానికి నీళ్లు పోసి చెట్టు మంచిగా పెద్దది చేసి దాన్ని దానికి కావాల్సిన అష్ట కష్టాలు అన్నీ పడి తను ఉన్న ఐదేళ్ళు ఎంపీగా ఉన్న కాలంలో తను ఎక్కని గడపలేదు మొక్కని దేవుడు లేడు పశువు బోర్డు గురించి ఆ రోజు మీ అందరి సో మీకు మీకు డీటెయిల్స్ కూడా మీకు మీకు కూడా ఇస్తాం మీకు ఈ కాపీ ఇట్లా రెండు వేల పద్నాలుగులో తన ఎంపీ అయిన మరుసటి రోజు నుంచి రెండు వేల పద్నాలుగులో తన ఎంపీ అయిన మరుసటి రోజులే ఫస్ట్లోనే అప్పుడున్న కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారు అప్పుడున్నప్పుడు యూనియన్ మినిస్టర్ గారికి లేఖ రాయడం జరిగింది అక్కడి నుంచి చెప్తా ఉన్నా కదా తను ఎక్కడ మెట్టలేదు కలవని మంత్రి లేదు కలవని ముఖ్యమంత్రి లేనప్పుడు మన మన రాష్ట్రమే కాకుండా పక్క రాష్ట్రాలు కూడా మీరు చూస్తే ఉమన్ చాండీ గారు ఉమన్ చాండీ గారు అంటే అప్పుడు కేరళ ముఖ్యమంత్రి గారు కేరళలో కూడా బాగా టర్మరిక్ పెరుగుతుంది కాబట్టి వీళ్ళందరి సహకారం కూడా కావాలి మనం ఒక నేషనల్ టర్మరిక్ బోర్డు కేంద్ర టర్మరిక్ బోర్డు సెటప్ చేయాలి చేయాలంటే అందరి రాష్ట్రాల సహకారాలు కావాలి కాబట్టి ఆ రోజు ఇక మీరు ఫోటో చూస్తే అప్పుడున్న ఎమ్మెల్యేలు ఇప్పుడు మా పార్టీలో లేకపోయినా మేము మేము వాళ్ళకి ఇచ్చినామని చెప్పడానికి ఇది ఒక ఆధారం అప్పుడున్న ఇక్కడ ఎమ్మెల్యే గారు ఇప్పుడైతే ఎవరు ఉన్నారో సంజయ్ గారు కూడా అప్పుడు తీసుకెళ్ళడం జరిగింది అందరు ఎమ్మెల్యేలు తీసుకెళ్ళి అప్పుడున్న కేరళ ముఖ్యమంత్రి ఉమన్ చా ఉమన్ చాండీ గారిని కానివ్వండి అప్పుడున్న ఎమ్మెల్యేలతో కలిసి బాబా రామ్ గారు ఎందుకంటే వారికి వారు కూడా పసుపు ఆధారిత ఇండస్ట్రీ బాగా నడిపిస్తూ ఉన్నారు పసుపు ఆధారిత అడ్వాంటేజెస్ అంటే దానివల్ల జరిగే లాభాలకు ప్రజలకు చాలా మందికి చెప్తా ఉన్నారని చెప్పేసి బాబా రామ్దేవ్ గారిని కూడా కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావడానికి ఆ రోజున్న బాబా రామ్ దేవ్ గారిని కలవడం జరిగింది ఆవిడ ఆ తర్వాత దీనిలో చూస్తే అస్సాం ముఖ్యమంత్రి జీ గారు అస్సాంలో కూడా అత్యధికంగా పసుపు పెరుగుతుంది కాబట్టి ఆ రోజు ఆ ముఖ్యమంత్రి జీ గారిని కలవడం జరిగింది సోనోవాల్జీ గారు కూడా ఆ రోజు వారు బీజేపీ పార్టీలో ఉన్నా కూడా కవిత గారి రిక్వెస్ట్ మేరకు ఆ రోజున్న ప్రధానమంత్రి గారికి మోడీ గారికి తను కూడా ఉత్తరం రాసి దయచేసి వెంటనే నేషనల్ టర్మరిక్ బోర్డు బోర్డు ఏర్పాటు చేయడం అని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరిగింది అట్లా మీరు చూసుకుంటూ పోతే ఆ రోజు కవిత గారు పార్లమెంట్లో ప్రైవేట్ బిల్లు కూడా పెట్టినారు టర్మరిక్ బోర్డు కావాలి అని చెప్పేసి ఆ రోజు పార్లమెంట్లో ప్రైవేట్ బిల్లు కూడా పెట్టినారు మీ అందరికీ కూడా గుర్తుండి ఉంటుంది రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో కవిత గారికి ఉత్తమ పార్లమెంటేరియన్ అవార్డు కూడా వచ్చినది ఆ రోజు ఆ రోజు ఆరు ప్రైవేట్ బిల్లు కూడా పెట్టడం జరిగింది ఆ తర్వాత ఆ రోజు మన ప్రధానమంత్రి మోడీ గారిని కూడా ఆ రోజు నిజామాబాద్ పార్లమెంట్ ఎమ్మెల్యేలందరితో సహా ఆ రోజు ఉన్న ఎమ్మెల్యేలు అందరు కూడా ఉన్నారు దీంట్లో వాళ్ళందరినీ కూడా మోడీ గారిని కలవడం జరిగింది ఆ రోజున్న వ్యవసాయ శాఖ మంత్రి రాధామోహన్జీ వారిని కూడా రైతులందరినీ తీసుకెళ్ళి ఆ రోజు నా ఎమ్మెల్యేని తీసుకెళ్ళి ఆ రోజు వారిని కలవడం జరిగింది ఇవన్నీ జరిగినా కూడా ఇవన్నీ జరిగిన తర్వాత సరే వాళ్ళ రాజకీయాల అవసరాలు ఏదో రెండు వేల పంతొమ్మిదిలో కూడా వాళ్ళు వచ్చి పార్లమెంట్ ఎలక్షన్లలో మా ఎలక్షన్ మేనిఫెస్టోలో మేము తప్పకుండా నేషనల్ బోర్డు పెడతామని చెప్పడం జరిగింది సరే ఐదేళ్ళు ఆ రోజు కాలయాపన చేసినారు ఐదేళ్ళు కూడా బోర్డు పెట్టలేదు మళ్ళీ రెండు వేల ఇరవై మూడులో మాకు జరిగి ఇక్కడ అసెంబ్లీ ఎలక్షన్ జరిగితే ఆ రోజు కూడా వచ్చి ముఖ్యం ప్రధానమంత్రి గారు ఆ రోజు మోడీ గారు వచ్చి మేము వెంటనే ఇక్కడ టర్మినిక్ బోర్డు పెడతా ఉన్నామని చెప్పి చెప్పడం జరిగింది ఇవన్నీ జరుగుతున్న తరుణంలో మధ్యలో మీ అందరికీ కూడా గుర్తుంది అంటే ప్రజలని ఎట్లా మళ్ళీ మళ్ళీ ప్రజల్ని ఎట్లా పిచ్చోలు చేయాలని చెప్పేసి మా బోర్డుకున్న క్లస్టర్స్ ఇవన్నీతో కలిపి ఈ వ్యవస్థ అత్యాధునికమైనది మోర్ ఎఫెక్టివ్ దెన్ జస్ట్ బోర్డ్ బోర్డ్ చాలా లిమిటెడ్ గా ఉంటుంది పవర్స్ దానికి వేరే శాఖలతోటి సంప్రదింపులు చేయడానికి దానికి పవర్స్ లేవు ఈ టైస్ అన్నది ఇంటర్ మినిస్టీరియల్ ఎంపవర్డ్ కమిటీ పసుపు బోర్డు ఎందాకొచ్చింది మరి మీరు రాసి కదా బోర్డు వ్యవస్థ అక్కడ రెండు సంవత్సరాలు అయిపోయింది వచ్చి స్పైస్ బోర్డు కాదు పసుపు స్పైస్ బోర్డు బెటర్ బోర్డు పసుపు కన్నా మీరు రాసి ఇచ్చింది పేపర్ మీద రాసి ఇచ్చింది పసుపు బోర్డు అవును నేను అంబాసిడర్ కార్ రాసి ఇచ్చిన బెంజ్ కార్ ఇచ్చిండ్రు అని మీరు అనుకుంటే సరిపోదు కదా ఎందుకంటే నా ప్రభుత్వం అనుకుంటే పసుపు బోర్డు కంటే స్పైస్ బోర్డు మోర్ పవర్ఫుల్ అని పీయూష్ గోయల్ గారు మీ మీడియా అందరిని పిలిచి మాట్లాడి ఆయన డిక్లేర్ చేయడం జరిగింది నీకు ఒక ఫేమస్ పదాలు ఉన్నాయి అబ్రహాం లింకన్ అని అమెరికా ప్రధానమంత్రి ఉండారు అమెరికా ప్రెసిడెంట్ ఉండేవారు వారి ఫే వారి ఫేమస్ పదాలు ఉంటాయి యూ కెన్ ఫూల్ సమ్ పీపుల్ అంటే కొందరిని కొన్నిసార్లు మీరు పిచ్చోళ్ళు చేయవచ్చు సారీ చాలా మందిని కొన్నిసార్లు పిచ్చోళ్ళు చేయొచ్చు కొందరిని ప్రతిసారి పిచ్చోళ్ళు చేయొచ్చు కానీ అన్నిసార్లు అందరినీ పిచ్చోళ్ళు చేయరు అని చెప్పేసి దానికి మా ఎంపీ అరవింద్ గారే దాని నిదర్శనం ఎంపీ అరవింద్ గారికి ఏమ ఏం ప్రాబ్లం అయిపోయిందంటే ఏది పడితే అది నేను ప్రజలు ప్రజలని పిచ్చోలు చేస్తూనే ఉంటారు బాధ ఎక్కడంటే ప్రజల పట్ల ప్రేమ లేనప్పుడు ఇట్లాంటి భాష ఇట్లాంటి భాష కానీ ఇట్లాంటి అలవాట్లు కానీ ఇట్లాంటి పద్ధతులు కానీ అవలంబించుకుంటారు వీళ్ళు తనకి ఏ రోజు కూడా మీరు నిజంగా గమనిస్తే ఇప్పుడు మీరందరూ జర్నలిస్ట్లు ఉన్నారు చాలామందికి ఆ ఎలక్షన్లో కూడా సహాయం చేసి ఉంటారు ఏ రోజు కూడా తనకి ప్రజల పట్ల కృత కృతజ్ఞత భావం అంటూ ఉండదు మీ వైపు మీ మీ పక్షాన కృతజ్ఞత బాగుండదు ప్రజలంటే కృతజ్ఞత బాగుండదు నాయకులంటే కృతజ్ఞత బాగుండదు అందుకొరకే ఏది పడితే అది మాట్లాడతాడు ఆయనకి ఏమర్థం అవ్వట్లేదు ఆయనకి ప్రజలు ఇచ్చిన అదృష్టం రెండుసార్లు ఎంపి ఏ పని చేయకపోయినా ఎన్ని అబద్ధాలు ఆడినా ఎన్ని మూర్ఖత్వం మాటలు ఆడినా ఆయన ప్రజలు అయినా కూడా ఎన్నుకున్నారు అట్లాంటిది ఈ సమయంలో బోర్డు వచ్చింది కవిత గారు కూడా మేము అందరం స్వాగతిస్తున్నాం బోర్డు రావడం అందరు కూడా ఆనందమే అని చెప్తే చూడండి కవిత గారి ఫోటోలు మార్ఫింగ్ కనబడుతుందా అరవింద్ ధరంపురి ఆర్మీ వెరిఫైడ్ అది కూడా ట్విట్టర్లో కవిత గారి ఫోటోలు పెట్టి మార్ఫింగ్ ఇవన్నీ ఏమని మార్ఫింగు కవిత గారట నాకు దీని గురించి నాకు లాభం రావాలి అని వెయిట్ చేస్తారు అని చెప్పి ఇట్లా గలీజ్గా మార్ఫింగ్ చేసి ఇక ఇట్లాంటి ఫోటోలు పెట్టినారు దయచేసి మీడియా ద్వారా అరవింద్ గారిని కోరుతా ఉన్నాను ఇప్పుడే మా మాజీ ఎప్ప చైర్మన్ గారు కూడా చెప్పినారు మీ వెక్కిరి చేస్తారు మానుకోండి ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నారు మిమ్మల్ని చూసి ఎన్నుకోలేదు ప్రజలు మోడీ గారినో రాముని దేవాలయంనో ఆయుధ్యనో చూసి ప్రజలు బీజేపీకి ఓట్లేసినారు మిమ్మల్ని రెండుసార్లు మీ అదృష్టం భావనని గెలిచినారు దయచేసి ఏ రోజైతే కవిత గారు ఈ ఉద్యమం మొదలుపెట్టినప్పుడు పసుపు ఓడి కోసము ఆ రోజు మీరు కూడా మా పార్టీలో ఉన్నారు ఆ రోజు మీ నాన్నగారికి రాజకీయ సన్యాసం తీసుకున్న టైంలో మా కేసీఆర్ గారు మీకు రాజ్యసభ ఎంపీ చేసి మళ్ళీ తన రాజకీయ జీవితం పోసినది వంటి నాయకుడు కేసీఆర్ గారు మీరు దయచేసి ఇప్పటికన్నా ఈ బూతులు మాట్లాడటము కేసీఆర్ గారిని తిట్టి పెద్ద మనుషుని అవుతాను వాడవుడు వీడవుడు అహంకారపూరిత మాటలు ఇప్పుడే మీకు చిన్న ఇంటర్వ్యూ చూపడి దాంట్లో ఆ మహిళ పట్ల అహంకారపూరితంగా మాట్లాడడం ప్రజల పట్ల అహంకారపూరితంగా మాట్లాడడం ఎవరు పోయినా వాళ్ళ ఇష్టం వచ్చినట్టు అసభ్యంగా మాట్లాడడం వాళ్ళతోని దయచేసి ఈ ఈ పద్ధతిని మార్చుకోండి మీకు ప్రజలు గొప్ప అవకాశం ఇచ్చినారు రండి మిమ్మల్ని ఇప్పుడు రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను ఇప్పటి నుండి ఒక టర్మరిక్ బోర్డు అయింది కదా టర్మరిక్ బోర్డుతో ప్రజలకు అన్ని లాభాలు జరగవు మీరు మేము కలిసి కొట్లాడదాం రేపొద్దున దేనికోసం కొట్లాడదాం ఎందుకు టర్మరిక్ రేట్ ఒక్కసారి రెండు మూడు సంవత్సరాలు ఒకసారి పెరుగుతుంది దానికి కూడా ఆయన ఎప్పుడొకసారి పెరుగుతుంది మూడు సంవత్సరాలకు ఒకసారి అది రావాలి జరిగింది అంటారు మరి ప్రతి సంవత్సరం ఎందుకు పెరగట్లే ఏది ప్రజలని పిచ్చోళ్ళు చేయడం మానేయండి మీరు దయచేసి నిజాయితీగా పనిచేయండి మీకు గొప్ప అవకాశం వచ్చింది మీలో నిజాయితీ చాలా లోపించింది ప్రజల కోసం నిజాయితీగా పనిచేసే లక్షణం మీలో లేదు రండి కొట్లాడదామని మీ మిత్రుడు రేవంత్ రెడ్డి గారితో కొట్లాడదాం ఆరు హామీల మీద ఇప్పటివరకు కనీసం మీరు ఒక అన్న మాట్లాడినారా అది మాట్లాడరు రోజు పొద్దున కూర్చోవాలి కేటీఆర్ గారిని తిట్టాలి లేకపోతే కేసీఆర్ గారిని తిట్టాలి నేను గొప్పోని కావాలి అహంకారపూరిత మాటలు నేను గొప్పోడిని కనీసం కాన్స్టెన్స్లో ఒక పని చేయకుండా అయినా కూడా మా ప్రజలు గొప్పోళ్ళు మిమ్మల్ని మీరు ఏ రూపాయి పని చేయకపోయినా మిమ్మల్ని గెలిపించినందుకు మా ప్రజలు మా కొరట్ల కాన్స్ట్యూస్ ప్రజలు కానీ మా జైత్యాల కాన్స్ట్యూస్ ప్రజలు కానీ వాళ్ళు గొప్పలు దయచేసి ఇప్పటికన్నా ప్రజల కోసం నిజాయితీగా పనిచేయడం నేర్చుకోండి టర్మరిక్ బోర్డు వచ్చింది కదా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను ఇప్పుడు వెంటనే మన రా దేశానికి బయట దేశాల నుంచి దిగుమతి అవుతున్నా టర్మరిక్ని వెంటనే ఆపిచ్చేయండి ఆటోమేటిక్గా మన రైతులకు రేట్లు పెరుగుతాయి అది చేయగల సత్తా ఉందా లేదా లేకపోతే మేము కూడా మీతో కలిసి వస్తాం మాకు అట్లాంటి బేసిజాలు లేవు తప్పకుండా రైతుల కోసం ఎవరితో అయినా కలిసి ఆడడానికి రెడీగా ఉన్నాం మేము రెండోది లేకపోతే ఎంఎస్ మినిమం సపోర్ట్ ప్రైస్ తప్పకుండా మా పసుపు బోర్డుకి ఏదైనా మినిమం సపోర్ట్ ప్రైస్ మనం కలిసి ఫిక్స్ చేద్దాము లేదు కేంద్ర ప్రభుత్వం కొద్దిగా ఫిక్స్ చేస్తుందా మిగతాది రాష్ట్ర ప్రభుత్వం మీద కొట్లాడి రాష్ట్ర ప్రభుత్వం నుంచి తెచ్చుకుందాము ఎందుకు మన రాష్ట్ర మనకు నిజామాబాద్ నిజామాబాద్ జిల్లాలోనే ఎందుకు పసుపు ఈ మధ్య రోజు రోజుకి ఎందుకు పడిపోతూ ఉంది వ్యవసాయం అది ఆలోచన చేయండి ఒకరోజు రేటు పెరగానే నావలే రేటు పెరిగింది ఒకరోజు స్పైస్ బోర్డు గొప్పది పసుపు బోర్డు వేస్ట్ మరుసటి రోజు పసుపు బోర్డు గొప్పది ఎన్నిసార్లు ప్రజలు మోసం చేస్తారండి మీరు ఇది ఒకటైన పని మీకు కనీసం రాజకీయాలకు వచ్చిన తర్వాత కొద్దిగా నీతి నిజాయితీ అనే లక్షణాలు ఉండాలి మనుషులకి ప్రజల పట్ల కృతజ్ఞత భావం ఉండాలి ప్రజల పట్ల కరుణ ప్రజల పట్ల ప్రేమ ఉండాలి మీకు అన్నీ లోపించిన మీకు ఏమి కేవలం మైకుల ముంద కూర్చోవాలి తిట్టాలి మా సంస్కారం మమ్మల్ని తిట్టని లేదు మాకు తిట్టడానికి రాదా కుటుంబాల గురించి తిడతారు మీరు పర్సనల్ అలిగేషన్స్ చేస్తారు ఏది భరిత చేస్తారు మీరు అసలు దయచేసి ఇప్పటికన్నా ఒక మహిళ పట్ల మీరు చేస్తున్న పద్ధతి మా ఎమ్మెల్సీ గారి పట్ల మీరు చేస్తున్న పద్ధతి అస్సలు అందరం కూడా మహిళల వైపు నుండి మా వైపు నుంచి కూడా ఖండిస్తూ ఉన్నాము భవిష్యత్తులో ఇలాంటి పనులు చేయకండి రండి రేపొద్దు నుంచి మనందరం మీరు మేము కలిసి రైతుల కోసం స్పెషల్లీ పసుపు రైతుల కోసం రావాల్సిన మినిమం ఎంఎస్పిని మనందరం కలిసి కొట్లాడదాము దేశానికి పక్క దేశాల నుంచి దిగుబతవుతున్న పసుపు రాకుండా కొట్లాడదాము ఇవి చేయండి తప్ప అనవసరంగా బురద జల్లడము పిచ్చి పిచ్చి మహిళల గురించి మార్ఫింగ్ పెట్టడము బూతులు మాట్లాడటము ఈ పద్ధతులు ఇప్పటికన్నా మారుకోండి అని చెప్పేసి అరవింద్ గారిని మా ప్రెస్ మిత్రుల ద్వారా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం రెండో విషయం కలెక్టర్ గారు కూడా ఇప్పుడు వినబో వినవించుకోబోతా ఉన్నాం అన్ని చోట్ల గ్రామ సభలలో అలజడి గ్రామ సభలలో సభల్లాగా లేవవి గ్రామ లొల్లిలాగా అవుతున్నాయి ఇప్పుడు ప్రజల మధ్యలో వాళ్ళకి వీళ్ళకి చిచ్చు పెట్టడం తప్ప ఏమి చేయట్లేదు గ్రామ సభల్లో నా పేరు వచ్చింది నా పేరు రాలేదని కొట్టుకుంటా ఉన్నారు ఏంది మరి అంటే ఒకసారేమో మొన్న జరిగిన కులగణ నుంచి రేషన్ కార్డు ఇస్తున్నామంటారు అంతకుముందు ఆల్రెడీ ప్రజాపాలనని చెప్పేసి సంవత్సరం క్రింద రేషన్ కార్డుల కోసం అన్నీ కూడా రిక్వెస్ట్లు తీసుకున్నారు మళ్ళీ ఇప్పుడు అది లేదు ఇంకోటి అంతకుముందు చాలామంది మీ సేవ ద్వారా రిక్వెస్ట్ పెట్టుకున్నారు ఆల్రెడీ దేనికి రేషన్ కార్డుల కోసం వాళ్ళ లిస్ట్ లేదు మళ్ళీ ఇప్పుడు సో దయచేసి నేను ఇప్పుడు మీ ఇప్పుడు కలెక్టర్ గారు కూడా రిక్వెస్ట్ ఇవ్వబోతా ఉన్నాను ఇప్పుడే చెప్తానండి ఉన్నాను మీ వాళ్ళకి ప్ర లబ్ధిదారులందరికి కూడా అరువులందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లులు అరువులందరికీ కూడా రైతు భరోసా అరువులందరికీ కూడా రేషన్ కార్డులు అలానే అరువులందరికీ కూడా ఇందిరమ్మ ఆత్మ భరోసా అంటే ఇందిరమ్మ ఆత్మ భరోసా అయినా అందరికి అరువులకు వచ్చేటట్టు మీరు చూడండి పార్టీలకు అతీతంగా గత పదేళ్లలో కేసీఆర్ గారు ఏ రోజు కూడా పెన్షన్ పీఆర్ఎస్కి రావాలి ఇల్లు బీఆర్ఎస్కి రావాలని చెప్పలేదు అన్నీ కూడా అందరికీ నా తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరికి రావాలని చూసినారు సో దయచేసి మీరు ప్రజల మధ్యలో చిచ్చు పెట్టకుండా మంచిగా ఈ గ్రామ సభల్లో అరువులైనటువంటి అందరికి కూడా అన్ని లాభాలు జరిగేటట్టు చూ చూడాలని చెప్పి కోరుతున్నాను అట్లానే మళ్ళొకసారి ధర్మపురి అరవింద్ గారికి ఇంతకుముందు చెప్పినట్టు కలిసి పోరాడదాము రైతులకు రావాల్సిన పసుపు రైతులకు రావాల్సిన మినిమం గ్యారంటీ ప్రైజు రెండోది పసుపు రైతులకు ఆ దిగు ఏదైతే దిగుమతి జరుగుతూ ఉందో బయట దేశాల నుంచి అది ఆపేటట్టు మూడోది అట్లానే మీరు మీ సొంత డబ్బుల్లో నుంచి పెట్టుకుంటా పెడతా అని చెప్పిన మా షుగర్ ఫ్యాక్టరీని కూడా అతి తొందరగా మీతో కలిసి రాష్ట్ర ప్రభుత్వం మీద కొట్లాడి మీ సొంత డబ్బులు అవసరం లేదు కానీ రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి కొట్లాడి వెంటనే మన మా నిజాంషర్ ఫ్యాక్టరీ కూడా వెంటనే మళ్ళీ ఓపెన్ అయ్యేటట్టు చేసుకుందాం అని చెప్పి కోరుతా ఉన్నాను థ్యాంక్ యూ జై తెలంగాణ